ప్రవీణ్ పగడాల పాస్టర్ అనుమానాస్పద మృతిపై భగ్గుమన్న క్రైస్తవ సంఘాలు. ప్రవీణ్ ఒక సీనియర్ పాస్టర్గా అనేక మంది క్రైస్తవులకు సువార్తను తెలియజేస్తూ ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారని, అలాంటి ప్రవీణ్ ఎదుగుదలను చూడలేని మతోన్మాద శక్తివాదులు హత్య చేసి యాక్సిడెంట్గా చిత్రీకరించడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అందులో భాగంగా ప్రకాశం జిల్లా AICC అధ్యక్షులు గద్దె ధనరాజ్ తీవ్రంగా ఖండించారు. ధనరాజ్ మాట్లాడుతూ, ప్రవీణ్ ఎదుగుదలను జీర్ణించుకోలేని మతోన్మాద శక్తులు ప్రవీణ్ను హత్య చేయడం దుశ్చర్య. దీని మీద కూటమి ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ జరిపించి క్రైస్తవ సంఘాలకు న్యాయం చేయాలని, దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పాస్టర్ ధనరాజు, కందుకూరు నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడిని మాట్లాడుతూ ఉన్నాను. మరి నిన్నటి దినాన పాస్టర్ ప్రవీణ్ గారు ఆయన అనుమానాస్పద మృతి చెంది ఉన్నారు. పోలీసులు ఇంతవరకు కూడా సరైనటువంటి దర్యాప్తు చేసినట్టు ఆనవాళ్ళు కూడా లేవు. ఎందుకనంటే ముందుగా పత్రికాముఖంగా అందరూ కూడా ఇది యాక్సిడెంట్ అని చెప్పి మభ్య పెడుతూ ఉన్నారు. కానీ అది నిజంగానే యాక్సిడెంట్ అయినట్టుగా ఆధారాలు లేవు. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి చెక్కకు రక్తపు మరకలు అయి ఉన్నాయి. ఆ తర్వాత ఒక రాడ్డు తోటి పైపు ట్యాంకర్ మీద ఒక గాయం ఉంది. అంతేకాకుండా పాస్టర్ గారు యాక్సిడెంట్ అయినప్పుడు ఆ బండి యొక్క జారినటువంటి ఆధారాలు కానీ ఏమీ లేవు. కాబట్టి ఈ అనుమానాస్పద మృతి మీద అనేకులకు సందేహాలు ఉన్నాయి. క్రైస్తవ సమాజం అంతా కూడా నిన్నటి నుండి అందరూ ధర్నాలు చేస్తూ ఉన్నారు, అన్ని చోట్ల కంప్లైంట్స్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి పోలీసు వారు త్వరగా స్పందించి అక్కడ ఆధారాలన్నింటినీ కూడా జాగ్రత్తగా సేకరించి మరి క్రైస్తవ సమాజానికి ఎంతో గొప్ప సేవ చేసినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి న్యాయం చేయాల్సిందిగా క్రైస్తవ సమాజ పక్షాన మేమందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని మరి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో అనేకులకు అండగా ఉంటూ క్రైస్తవ సమాజాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి పాస్టర్ గారు కనుక ఆయన మృతికి పట్ల కూడా చాలా బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వము త్వరగా ఒక కమిటీని వేసి దాని మీద దర్యాప్తు జరిపి న్యాయం చేసి ఒకవేళ నిజంగా దోషులు ఎవరైనా ఉంటే వారందరిని కూడా శిక్షించాలని చెప్పి కందుకూరు నియోజకవర్గం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.